ఫ్యూచర్ సిటీపై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఫ్యూచర్ సిటీ తొక్క సిటీ, ఎవరికి కావాలని ఫ్యూచర్ సిటీ అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశంగా మారాయి. హైదరాబాద్ ఒకరు పెంచిన నగరం కాదని, 400 సంవత్సరాల చరిత్ర వల్లే హైదరాబాద్ సిటీగా రూపుదిద్దుకుందని కేసీఆర్ స్పష్టం చేశారు. అలాంటి చరిత్ర, సంస్కృతి లేకుండా ఒక్కసారిగా అన్ని నగరాలు తయారవ్వవని, అందరితోని అలా సాధ్యమయ్యేది కాదని ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు తెలంగాణలో పట్టణాభివృద్ధి, భవిష్యత్ నగరాల భావనపై కొత్త చర్చకు దారితీశాయి.
ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఫ్యూచర్ సిటీ, తొక్క సిటీ, ఎవరికి కావాలి నీ ఫ్యూచర్ సిటీ? నాకు అర్థం కాదు. నువ్వు పెంచినావు హైదరాబాద్ను, ఎవరు చేసిన హైదరాబాద్ సిటీ? ఇంత వైబ్రాంట్ సిటీ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఓ 400 సంవత్సరాల చరిత్రతోని దీనికంతా ఒకటి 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 బోధి జరిగి ఆటోమేటిక్గా పెద్ద సిటీ అయింది. అట్లా అన్నీ కావు, అందరికి కావు.